గమనిస్తే ఇప్పుడు ఏవైతే సెక్షన్స్ ఇంపోజ్ చేశారో వాటిని మనం గమనించినట్లయితే వాళ్ళ ఎఫ్ఐఆర్ లోని ఇద్దరు వర్గాల మధ్యలో గానీ లేకపోతే రెండు రిలీజియన్స్ మధ్యలో కాని అలా లేకపోతే ఇతర రెండు రెండు గ్రూప్స్ మధ్యలో కాని ఏదో వాడు ఒక రెచ్చగొట్టినట్టు వ్యాఖ్యలు చేశారు రెచ్చగొట్టారని ఎవరు రెచ్చిపోయారు ఎక్కడ రెచ్చిపోయారు ఏం గొడవలు అయ్యే దాన్ని ఎవరు పట్టించకోలేరు ఇది పోలీసులకు వ్యతిరేకంగా ఏదైతే ఒక పోలీసు రిపోర్ట్ ఇవ్వడానికి బాధితులు వెళ్ళారో వాళ్ళు పట్టించుకోక వాళ్ళకి నీరెస్ట్ ఎవరైతే దగ్గరలో నుండి ఎవరైతే సహాయం చేస్తారని ప్రజలకి నమ్మకం ఉందో వాళ్ళ దగ్గరికి వెళ్తారు కాబట్టి అదే అంశం మీద వాళ్ళు విష్ణుకుమార్ రాజు గారి దగ్గరికి వచ్చారు వాళ్ళు వాళ్ళ తన కష్టాలు చెప్పుకున్నారు వాళ్ళు ఎక్కడ చాటు మాటుగా చెప్పలేదండి మీడియా ఎదురుగానే వాళ్ళు కష్టాలు చెప్పుకున్నారు అలాగే వాళ్ళు మీడియా ఎదురుగానే మాట్లాడారు ఆయన కూడా మీడియా ఎదురుగానే మాట్లాడారు ఆయన కూడా పోలీస్ స్టేషన్కి వాళ్ళకే మాట్లాడారు కానీ ఆయన సొంత పరివారానికో లేకపోతే ఆయన సొంత సైన్యమో లేదు కదా అలాంటప్పుడు ఆయన ఎక్కడ రెచ్చగొట్టారు ఆయన సెక్షన్కి అసలు సంబంధం ఏముంది ఆ సెక్షన్లు కూడా ఒకదానికోటి కోటి పొంతం లేకుండా వన్ ట్వంటీ బికి తీసుకెళ్ళి సెక్షన్ థర్టీ ఫోర్ తగిలించారు అంటే ఇవన్నీ ఎలా కనిపిస్తున్నాయంటే ఇన్వెస్టిగేషన్ అవ్వకుండా అసలు ఏమీ తెలియకుండా ఆన్ ది స్పాట్ అప్పటికప్పుడు ఒక కేసు పెట్టాలని పెట్టారనేటువంటి చాలా క్లియర్గా కనిపిస్తుంది కాకపోతే ఒక్క విషయాన్ని గమనించుకోవాలి ఇలా ఏవైతే ఫాల్స్ ఛార్జెస్ ఫ్రేమ్ చేస్తారో అలాంటి పబ్లిక్ సర్వెంట్స్ పోలీసుల మీద కూడా ఆ కేసు పెట్టడానికి మాకు అధికారం ఉంది మాకు రైట్ ఉంది అందువల్ల మేము రాజ్యాంగంలోని పౌరులకి అందరికీ ఎవరైనా సరే నాయకులైనా ఎవరికైనా సరే హక్కులు సమానంగానే ఉంటాయి అందువలన ఇలాగా ఏవైతే తప్పుడు కేసులు పెడతారో లేకపోతే తప్పుడు ఛార్జెస్ ఫ్రేమ్ చేస్తారో వాటి వలన ఎవరికైతే నిజమైన బాధ్యతలకి నష్టం జరుగుతుందో అలాంటి వాటిలో యాక్షన్ తీసుకోవడానికి ఏవైతే ఉన్నాయో ఆ ప్రొవిజన్స్ కూడా మేము ట్యాప్ చేస్తాం అందువలన ఇలాంటి చర్యలు ఇప్పటికిప్పుడే ఇంకా వెంటనే ఆపాలని మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో చరిత్ర జరిగిపోయినంత మాత్రం వెనక్కి తీకూడదని లేదు క్రిమినల్ జ్యూరిస్ కి ఎప్పుడూ కూడా లిమిటేషన్ స్టాండింగ్ ఉండదు పాత కేసులు అన్ని తవ్వి మొత్తం అన్ని కూడా సాక్షిలోని ఎన్ని తప్పుడు కథనాలు ఉన్నాయో వాటి తరఫున ఇటు ప్రజల తరఫున అటు మీడియా సోదరులకు కూడా అందరికీ కూడా మేము సపోర్ట్ చేస్తూ అందరి తరఫున కూడా మేము లీగల్ గా న్యాయ పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే బాధితులు వచ్చి వారు బాధితున్న బాధని వెలబుచ్చినటువంటి సందర్భంలో వారికి అండగా ఉన్నటువంటి నాయకులు పైన అలాగే ప్రచారణ చేసినటువంటి ప్రచురించినటువంటి మాధ్యమాలపైన ఆ విలేకరుల పైన కేసు ఏదైతే పెట్టారో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఎందుకంటే ఎవరైనా సరే మానవత బాధులు ఎవరైనా సరే న్యాయం ధర్మం కన్నా ముందు మనం బాధితులకు అండగా ఉంటాం మానవత్వం అంటాం అది తప్పు తర్వాత పెట్టండి ఎవరైనా బాధతో ఉన్నట్టున్న బాధతో డబ్బులతో తగిలి ఉన్నారంటే వాళ్ళ పక్షాన్ని నుంచో మనం మాట్లాడడానికి ఎప్పుడు ప్రయత్నం చేస్తాం ఇక్కడ వైసీపీ నాయకులకి ఓటము భయంతోనే ఈ కుట్రలు ఈ కేసులు పెడుతున్నారని చెప్పేసి మేము తెలియజేస్తున్నామండి ఈ దాడులు కూడా తేడానికి కలగా వెనకాలకు ఆంతర్యం ఈ కేసులు పెట్టడానికి కలగ ఆంతర్యం రేపు ఎలాగా ఓడిపోతాం దీపం ఉండగానే చెప్పబెట్టుకోవాలని ఒక ఆలోచనతో అంటే ఇప్పుడున్న ఇప్పుడు ఎలాగో ఈ సమయంలో కేసులు పెట్టేయాలి అని ఒక కుట్ర కుట్రతో ఈ వైసీపీ నాయకులు ముందుకు వెళ్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అండగా ఉండి వాళ్ళ బాధని ప్రచురి ప్రచురించారని మీడియాపై కేసులు పెడతారా మరి అలాగైతే అడ్డగోలుగా అబద్ధాలు రాస్తున్నటువంటి సాక్షి పేపర్ పైన ఆ విలేకరులు ఎందుకు పెట్టట్లే మీకు అనేక సందర్భాలు చూపిస్తాం సాక్షి పేపర్లో వచ్చినటువంటి మీడియా ఆ కథనాన్ని ఆ కథనాన్ని వెనకాల ఎంత దారుణం అంటే అంత దారుణమైనటువంటి రాతలు కనుక ఈరోజు కేవలం ఓడిపోతాం రేపు ఓడిపోతాం అనే భయంతో ఈ కుట్ర పూరితమైనటువంటి ఆలోచనతో ఈ వీళ్ళు వెళ్తున్నారని చెప్పేసి అధికార పార్టీ నాయకులు వెళ్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇప్పుడు ఈరోజు ఎంత దారుణం అంటే బాధితుల్ని అందరూ విష్ణుకుమార్ గారి దగ్గరికి వచ్చారు విష్ణుకుమార్ గారి దగ్గరికి వచ్చి ఆయన మీడియా సమక్షంలోనే అందరితో వాళ్ళు చెప్పారు బాధితులు ఇలాగ మేము టీడీపీకి కూటమికి ఓటు వేశాం అని చెప్పడంతోనే మా పైన దాడి జరిగిందని దాని అన్నీ కూడా మీరు వెరిఫై చేసుకోండి ఇప్పుడు మనకి మీరు ఉదాహరించుకుంటే ఇప్పుడు ఆడపిల్ల వెళ్ళి కేసు పెడితే కేసు పక్కన ఆవిడ పక్షానే ఉంటారు భార్య వెళ్ళి కంప్లైంట్ ఇస్తే భార్య కంప్లైంట్ తీసుకుంటారు కానీ భర్త కంప్లైంట్ తీసుకుంటారు అలాగే ఒక సైకిల్ వాడిని కారు కొద్దీసింది అనుకోండి కారు కూతుంటే సైకిల్ లోడ్ పక్షాన ఉంటాం లేకపోతే కారు రోడ్డు పక్షాన్ని ఉంటాం డబ్బుల లోడ్ పక్షన్ ఉంటాం ఈరోజు కొంతమంది బాధితులు వచ్చి బాబు మాకు మేము కూటమికి ఓటు అనేసరికి మా మీద దాడి జరిగింది ఇందులో తొమ్మిది మంది ఉన్నారు ఒకరి మీద కేసు పెట్టారు మిగతా తొమ్మిది మందిని నేను మంది వదిలేశారు అని చెప్పి నాయకులుగా నాయకుల దగ్గరికి వచ్చి వాళ్ళ బాధను వెల్లగొచ్చుకుంటే అప్పుడు మీడియా వాళ్ళు పిలిపించి మీడియా సమక్షలతో వాళ్ళు చెప్తే అలాంటి పైన అటు ఎవరైతే నాయకుడు నాయకుడి పైన మీరు ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చారు కేసు పెట్టి మీడియా పైన మీరు కేసు పెట్టారు అంటే ఎంత దారుణానికి ఒడిగడుతున్నారు ఒక్కసారి ఆలోచించండి ఇది ప్రజాస్వామ్యం అనిపించుకుంటుందా లేదా నియంత్ర పా అనిపించుకుంటుందా అదే అడుగుతున్నాం మేము మీరు మీరు గత గతంలో రాసినటువంటి రాత రాత్రులన్నీ చూడండి సాక్షులు వాళ్ళు ప్రచురించినటువంటి అనేక రాతలు ఉన్నాయి ఆ అన్ని కూడా అనేక తప్పులు అక్కడ రాశారు మరి వాళ్ళ మీద సుమోటోగా మీరు కేసు తీసుకున్నారా ఈరోజు పోలీస్ యంత్రాంగం కావచ్చు చెప్తున్నారు వాళ్ళు మేము సుమోటోగా తీసుకొని కేసు ఫైల్ చేసేవాడి మరి సుమోటోగా తీసుకొని కేసు ఫైల్ చేసేటప్పుడు మరి ఎయిర్పోర్ట్లో చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు దాడి చేసేటప్పుడు సుమోటగా కేసు ఫైల్ చేశారా చెప్పండి ఎన్ఎస్ఈఓళ్లు కంప్లైంట్ చేస్తే కదా మీరు కేసు చేయలేదే ఎంతమంది అరెస్ట్ చేశారు ఎంతమంది ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు వచ్చారు పవన్ కళ్యాణ్ గారు వస్తే ఆయన మీద ఆయన బయటకే లేదు పొట్టలో కూర్చోబెట్టారు దాడి పొడుగున ఆయనకు ఆంక్ష విధించారు మరి ఎంతమంది మీరు కేసు పెట్టారు కనుక ఈరోజు వైసీపీకి ఓటమి భయంతోనే ఈ కేసులు పెడుతుంది ఈ పుట్టలకు దిగుతుంది వర్గాల మధ్యన విభేదాలు సృష్టిస్తుందని చెప్పండి చెప్పారు ఎందుకంటే వైసీపీ అధికారం వచ్చిన దగ్గర నుంచి కూడా వర్గాలుగా ప్రజలు విడదీసి వారికి విడదీసి పాలించడం బ్రిటిష్ వర్లాగా వీళ్ళకి అలవాటు అయిపోయింది మాట్లాడితే మేము ఎన్ని కార్పొరేషన్లు పెట్టాము అన్ని కార్పొరేషన్లు పెట్టాం లేకపోతే ఈ వర్గానికి టికెట్లు ఇచ్చాం ఆ వర్గానికి టికెట్లు ఇచ్చామని చెప్పేసి అనయ్య ఎక్కడైనా సరే వర్గాల మధ్యన విభజించి వాళ్ళ మధ్యన కేసులు పెట్టి మరి ముందుకు వెళ్తున్నటువంటి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఇక్కడ రేపు మీరు ఎలక్షన్ రిజల్ట్స్ చూస్తే మీకు తెలుస్తుంది వాస్తవాలన్నీ కూడా ఎన్ని కుయర్తులు చేసినా సరే రేపు వైసీపీని ఇంటికి పంపిస్తున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అలాగే సాక్షి పేపర్ సంబంధించి అనేక కేసులు ఉన్నాయి వర్గాల మధ్యన విభేదం సృష్టించినే కాదు మొన్న ఆ మధ్యన మొన్న ఎలక్షన్ రోజు ఎవరిది ఎమ్మెల్యే శివకుమార్ శివకుమార్ ఉన్నారు శివకుమార్ ఎమ్మెల్యే గారు ఏం చేశారు లైన్లో నిలిచినటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్ని కొట్టాడు ఆయన అడిగింది ఏంటి మందితో ఎందుకు వెళ్ళిపోతున్నారండి అని చెప్పేసి తిరిగి ఆయన శివకుమార్ గారు ముందు ఆయన మీద చేస్తున్నారు ఎమ్మెల్యే గారు ఆ సుధాకర్ అని సుధాకర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ యుఎస్ నుంచి వచ్చినట్టుంటాడు ఆయన ఆస్ట్రేలియా నుంచి తెలియ ఆయన కొడితే ఈయన మీద కేసు పెట్టారు ఈయన మీద కేసు పెట్టినప్పుడు కేసు పెట్టారు తప్ప శివకుమార్ మీద పెట్టలేదు అలాగని అని చెప్పేసి సాక్షి పేపర్ లేవు రాశారండి సాక్షి పేపర్లో అడ్డగోలుగా సుధాకరని ముందు కొట్టాడు రాశారు చూడండి ఒకసారి సాక్షి పేపర్ తెచ్చి చూపించాడు అంటే ఇంత అడ్డగోలుగా రాసినటువంటి పేపర్లో రాత్రి పోలీసులు అని అడుగుతున్నారు అధికారులకు కనిపించట్లేదా అని అడుగుతున్నాను అలాగే ఈ పిల్లల రామకృష్ణారెడ్డి ఆయన అదిచేరుల ఇంట్లోనే ఈ బాంబులు దొరికితే సాక్షి పేపర్లు ఏం రాసిందంటే తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంట్లోనే బాంబులు దొరికాని రాశారు మరి ఆ రోజు మీరు సుమోటగా కేసు బుక్ చేయడం రాదా తెలీదా అంటే ఆ సాక్షి అయితే మీకు అతీతం అన్నింటికంటే సాక్షి పేపర్ అందులో విలేకల్లందరూ అతీతం అందుకే అధికార యంత్రాంగం అంత కూడా ఆలోచన చేసుకోవాలి కేసులు పెట్టే ముందు ఇప్పుడు మనకు కానీ వాక్ స్వాతంత్రం ఉంది మీరు కేసులు పెట్టేసుకుంటే ఎవరు ఎవరైనా ఏ మాట మాట్లాడితే ఆ కేసు పెట్టేస్తే ఇంక వాస వాక్ స్వాతంత్రం ఎందుకు అవుతుంది ఏదైనా అడ్డగోలుగా మాట్లాడారంటే బాధితులు పక్కన పెట్టుకొని పని అడ్డగోలుగా మాట్లాడారు బాధితులు మన దగ్గర లేరు బాధితులు తప్పో ఒప్పో తర్వాత నిర్ణయించండి నేను అందుకే అడిగా అందుకే అడుగుతాను ఒక సైకిల్ కానీ సైకిల్ వెళ్తుంటే కారు కానీ కారు వాడు గుద్దాడు అంటే కారుడ పక్షాన్ని నించుటా సైకిల్ పక్షాన్ని నించుట ఎవరికైతే దెబ్బలు తగ్లేవు మానవతా తృపథంతో వాడు వాడి పక్కన నించుకునే ప్రయత్నం చేస్తాం అయితే నేను ఏమంటానంటే ఈరోజు బాధితులు ఉన్నారు వాళ్ళు వచ్చి స్పష్టంగా చెప్తున్నారు మాకు ఇలాగా మాపైన దాడి చేశారు కేవలం మేము కూటమికి ఓటు వేశామని చెప్పి మా పత్రికా ముఖంగా మీడియా ముఖంగా వాళ్ళు చెప్పారు చెప్తుంటే మీరు సుమోటోగా కేసు ఫైల్ చేసి ఎవరిని భయపడుతులు గురించేదని ట్రై చేస్తున్నారో మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలని చెప్పి అధికార యంత్రాంగాన్ని అంతా కూడా తెలియజేస్తున్నాం అనేక సందర్భాల్లో సాక్షి పేపర్ రాసినటువంటి అడ్డగోలు రాత్రులు మీరు ఎన్నేమో చెప్పచ్చు వందలు చెప్పవచ్చు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన రోజు కూడా వీళ్ళేమన్నా వీళ్ళు ఏమో చెప్పారండి తెలుగుదేశం వాళ్ళే దాడులు చేశారండి ఎయిర్పోర్ట్ అంతా కలిపి వైసీపీ ఉంటే కనుక ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు రేపు ఖచ్చితంగా మీకు ప్రజలు బుద్ధి చెప్తారు ఈ వైసీపీ పార్టీకి ఇంటికి పంపిస్తారని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదే కాకుండా